Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఎలా చదవాలి, మనకి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన సిలబస్ అనేది చాలా లెందియెస్ట్ సిలబస్. ఈ సిలబస్ని తక్కువ టైంలో ఎలా మనం ఫినిష్ చేయాలి, తక్కువ టైం అని కాకపోయినా ఎంత స్మార్ట్ వర్క్, ఎంత స్మార్ట్గా ఈ సిలబస్ని మనం కంప్లీట్ చేయాలి, ఏ బుక్స్ ఫాలో అవ్వాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మనకి జనరల్ సైన్స్గా మరియు అప్లికేషన్ ఓరియంటెడ్ సైన్స్గా మనం చెప్పవచ్చు. జనరల్ సైన్స్ అంటే మనకి బేసిక్ సైన్స్ అని చెప్పవచ్చు. బేసిక్ ఏంటి టెర్మినాలజీ అవన్నీ బేసిక్ సైన్స్ అని మనం చెప్పుకోవచ్చు. అప్లికేషన్ బేస్డ్ సైన్స్ అంటే ఏమీ లేదు, మనకి ఏవైతే కొత్త కొత్త టెక్నాలజీ ఈ బేసిక్ సైన్స్ని అప్లికేషన్స్ యూజ్ చేసి, అంటే టెక్నాలజీని యూజ్ చేసి ఎంత ఎఫెక్టివ్గా మనం అభివృద్ధి చేయొచ్చు అనేది, న్యూ ఇన్నోవేటివ్ టెక్నాలజీ ఏంటి, ప్రతి రంగంలో ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న ప్రెజెంట్ టెక్నాలజీ అనేది మనిషి యొక్క కనీస అవసరంగా మారిపోతుంది. అంటే ఇప్పుడు ఫోన్ లేకపోతే మనం ఏ పని చేయలేకపోతున్నాం. అండ్ మన ప్రతిదీ మనం ప్రతి విషయానికి టెక్నాలజీ అనేది ముడిపడి ఉంది. సో అదేవిధంగా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టెక్నాలజీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎక్కువ మార్క్స్ ఇవ్వడం జరిగింది, ఒక స్పెషల్ సబ్జెక్ట్గా పెట్టడం జరిగింది. సో మనం ఏ విధంగా చదవాలి, మనకి మంచి స్కోర్ చేయాలంటే మనం ఏం చేయాలి, మనకి మంచి స్కోర్ చేయాలంటే మనం చేయాల్సినవి ఒక మూడు మేజర్ థింగ్స్ అనేవి ఉంటాయి. ఎప్పుడైనా మన సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన సిలబస్పై ఫుల్ క్లారిటీ అనేది ఉండాలి. ఇప్పుడు మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఏఐ టెక్నాలజీ అంటారు, బయోటెక్నాలజీ అంటారు, నెక్స్ట్ రీసెంట్గా స్పేస్ టెక్నాలజీ అంటారు, ఇలా వ్యవసాయ పరిశోధన టెక్నాలజీ అంటారు. ప్రతి రంగానికి సంబంధించి ఈ టెక్నాలజీ అనేవి ఏ విధంగా ఎలాబరేట్ అవుతుంది అనేది మన సిలబస్లో ఇవ్వడం జరుగుతుంది. సో దీనిపై మనకు ఫుల్ క్లారిటీ అనేది ఉండాలి. మనకి సిలబస్లో ఇచ్చిన టెర్మినాలజీ పైన ఫుల్ అవగాహన అనేది ఉండాలి. వెరీ ఇంపార్టెంట్. క్వాంటమ్ టెక్నాలజీ అంటారు, కం క్వాంటమ్ టెక్నాలజీ ప్రతి ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్. సో ఇటువంటి టెక్నాలజీ మనకి సిలబస్లో ప్రతిదీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ అంటే ఏంటి, దాని అర్థం తెలుసుకోవాలి, very important. Next current affairs ఒక్కటే చదువుకుంటే మనకి ఎస్ఎన్టీ అనేది కంప్లీట్ అయిపోతుంది అంటే అదొక పెద్ద బ్లండర్ మిస్టేక్గా మనం చెప్పొచ్చు. ఎప్పుడైనా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఒక ఇష్యూ వచ్చిందంటే దానికి సంబంధించి దాని యొక్క డెప్త్కి వెళ్ళి మనకి క్వశ్చన్లు రావడం జరుగుతుంది. ఎక్కడి నుంచో క్వశ్చన్స్ తీసుకొచ్చి మనకి పెట్టరు. కరెంట్ అఫైర్స్ రిలేట్ చేసుకుని దాని యొక్క డెప్త్ దాని యొక్క బ్యాక్గ్రౌండ్, దాని యొక్క అప్లికేషన్ ఏంటి, ఆ టెక్నాలజీ యొక్క యూసేజ్ ఏంటి, వీటన్నిటికి సంబంధించి మనకు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్. మనకి సిలబస్ పై క్లారిటీ ఉండాలి, ప్రతి వర్డ్కి మీనింగ్ తెలియాలి. అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి బేసిక్స్కి వెళ్ళాలి. ఓన్లీ కరెంట్ అఫైర్స్కి ఫాలో అవుతూ మేము ఎస్ఎన్టీ కంప్లీట్ చేసామంటే చాలా తప్పు. అది ఎప్పుడు మనకి ఎగ్జామ్లో మంచి రిజల్ట్ అనేది ఇవ్వదు. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మంచి బుక్ ఏదైనా రిఫర్ చేయమంటున్నారు. సో దానికి సంబంధించి మన తెలుగు మీడియం వాళ్ళకి, ఎస్పెషల్గా తెలుగు మీడియం వాళ్ళకి science and technology Telugu academy book అనేది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంది. అది twenty twenty three updated book అనేది మనకి మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంది. దాంతో పాటు మనకి వాల్యూ అడిషన్గా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన మనం ఫాలో అయితే, కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక మ్యాగజైన్, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఒక మ్యాగజైన్ ఫాలో అయితే మనకి ఎగ్జామ్కి సరిపోతుంది. నెక్స్ట్ హై వెయిటేజ్ టాపిక్స్ ఏంటని నాకు ఎస్ఎన్టీకి సంబంధించి హైలీ వెయిటేజ్ ఉన్న టాపిక్స్ ఏంటి, మనం ఇది ఇవి మిస్ అయితే మనకి ఎగ్జామ్లో సగం మార్క్స్ పోతాయి, లేదా ఇవి చదువుకొని వెళ్తే మనం సగం మార్క్స్ అనేవి మనం గెయిన్ చేయొచ్చు అని అనుకునేటువంటి టాపిక్స్ ఏంటనేవి చెప్తాము. స్పేస్ టెక్నాలజీ, స్పేస్ టెక్నాలజీ అనేది వెరీ ఇంపార్టెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీలో. ఖచ్చితంగా సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి, స్పేస్ టెక్నాలజీ నుంచి క్వశ్చన్స్ లేకుండా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. Very important. Defence technology, present ఉన్న సిచ్యువేషన్లో డిఫెన్స్ టెక్నాలజీ అనేది very important. Defence technology highly weighted chapter. Next సమాచార మరియు communicational technology and e governance. ఇప్పుడు ఈ ఈ ఈ టాపిక్స్ నుంచి మనకి మెయిన్ క్వశ్చన్స్ అనేవి ఎక్కువ రావడం జరుగుతుంది. కమ్యూనికేషన్ టెక్నాలజీ మరియు ఈ గవర్నెన్స్ వెరీ ఇంపార్టెంట్. దీంతో పాటు మనకి ఎన్విరాన్మెంటల్ సైన్స్లో ఎన్విరాన్మెంటల్గా ఏదైనా టెక్నాలజీ న్యూస్లో వచ్చిందంటే అది very important. At the same time ఏ రంగంలో అయినా కొత్త న్యూ టెక్నాలజీ మనకి కరెంట్ అఫైర్స్లో వచ్చిందంటే అది వెరీ వెరీ ఇంపార్టెంట్ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో. ఇవి మనం చూసుకొని వెళ్ళాలి. ఇవి చూడకుండా వెళ్ళామంటే ఎగ్జామ్లో మనం పప్పులో కాలేసినట్టే, మార్క్స్ అనేవి మన చేతులారా మనమే చేజార్చుకున్నట్టే ఉంటుంది. సో ఇది ఈ విధంగా మనం ఎస్ఎన్టీ ఫాలో అయితే మంచి మార్క్స్ అనేవి మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. Thanks so much. All the very best.